వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారు అనేది ధృవీకరించింది మీ ద్వారానే అనేది చాలా మందికి తెలియని విషయం ఇది. సో ఎలా కనుగొన్నారు ఈ ఆరా యొక్క దివ్య కాంతి అనేది మీరు ఎలా కనుగొనడం జరిగింది?
ఈ రాజశేఖర రెడ్డి గారిది అంటే ఒక చీఫ్ మినిస్టరు, ఆయన చనిపోయిన తర్వాత ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది.
అవును. అవును.
చాలా ప్రేముడు. కానీ నేను ఆ రోజు పూణేలో ఉన్నా. పూనాలో ఉన్నప్పుడు నన్ను హోమ్ మినిస్ట్రీ నుంచి, సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ నుంచి ఐఏఎస్ ఎవరో ఫోన్ చేశారు. సార్ రాజశేఖర రెడ్డి గారు పోయారు. నేను రాత్రే వచ్చానండి, పొద్దున్న న్యూస్ పేపర్ నేను చూడలేదంటే రాజశేఖర రెడ్డి గారు పోయారమ్మా హెలికాప్టర్లో, మీరు చెప్పగలరా అన్నారు. తప్పకుండా చెప్తానని రాజశేఖర రెడ్డి గారు ఫోటోలు తీసుకొచ్చి ఇందులో పెట్టాను. పెట్టి ఇందులో పెట్టి మనం శ్రీకాకుళం నుంచి ఆంధ్ర ఆ పై వరకు చూశాను. ఎక్కడ చూడలేదు అయినా నల్లమల ఇల్లు కనబడ, దానికంటే పెద్ద వేపు ఉంటే ఇంకా మండలం వరకు వచ్చును, అది జిల్లా వరకే వచ్చింది. అప్పుడు అక్కడ ఉన్నారండి, ఇందులోనే అవునుండి అక్కడే అటువైపే పడింది. పెద్ద గాలి దుమారం వచ్చి హెలికాప్టర్ పడిపోయింది. ఒక విషయం చెప్తానండి, ఆయన బతికి లేరు. అది మీరు ఎలా చెప్తున్నారండి? మామూలుగా జీవించే మనిషి ఆరా టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది, ఆడవాళ్ళకి టూ, మగాళ్ళకు టూ పాయింట్ ఎయిట్ ఉంటుంది, లేడీస్కి టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఓకే.
ఇలా ఇలా చూస్తే ఆయనది వన్నే వచ్చింది. వన్ వచ్చిన వాళ్ళు చచ్చిపోయారని అర్థం. అదే మనం హాస్పిటల్లోకి వెళ్ళామనుకోండి, మీకు ఆరా టూ పాయింట్ టూ ఏ ఉందనుకోండి, మీరు హాస్పిటల్లో జాయిన్ అవుతారు. ఏదో ప్రాబ్లం, పెయిన్ మీ వల్ల కాదు, అది జియోపతి స్టైల్ వచ్చింది. మళ్ళీ ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి వెళ్తే వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అప్పుడు అప్పుడు గాలి పీల్చుకోవడానికి పెడతారు, ఆడు పోయేటట్టున్నాడు వన్ దగ్గర.
వెంటిలేటర్ మీద.
విచిత్రం ఏమిటంటే పుట్టిన బిడ్డ, అప్పుడు పుట్టిన బిడ్డకే కూడా వన్ ఉంటుంది. అది విచిత్రంగా అనిపించింది.
అవును అవును. మరి ఆ బ్రతికే ఉన్నారు కదా.
చచ్చిపోయినోడు చచ్చిపోయినోడు ఒకటే, అప్పుడు పుట్టినోడు ఒకటే. ఇక చచ్చిపోయినోళ్ళు ఎవరన్నా ఉంటే ఆ ఊర్లో పరిచయం చేసుకొని హాస్పిటల్లో డాక్టర్తో పరిచయం చేసుకొని చచ్చిపోయిన వాళ్ళే చూస్తాను. వాళ్ళ దగ్గర ఏముందంటే, వాళ్ళ దగ్గర చూస్తే I R U V infrared radiations, U V radiance ఉంటే మనిషి చచ్చిపోతాడు. ఆ కాలం వస్తే అదే శాస్త్రీయం అనుకుంటా అని తెలుసుకున్నా.